ప్రభుత్వం వేరు, టీటీడీ వేరు. ఈ విషయం చాలామంది గుర్తించాలి. ఇప్పుడు ముంతాజ్ హోటల్స్కి స్థలం కేటాయించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సరే, అది ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా అంతకుముందు ఉన్న ప్రభుత్వమా పక్కన పెడితే, ఆ కేటాయించినటువంటి భూముల్ని రద్దు చేస్తున్నాం అని చెప్పింది. హైకోర్టుకు కూడా చెప్పేశారు. ఇది ఇప్పటిదాకా అనుకున్నది. కానీ రద్దు చేసిన నిర్ణయం తీసుకున్న తర్వాత దాంట్లో అలా ఎలా రద్దు చేస్తారని హైకోర్టుకు ముంతాజ్ హోటల్స్ యాజమాన్యమో సరే దాన్ని అనుకున్న వాళ్ళు ఎవరో వెళ్ళినట్టున్నారు. వెళ్తే ఏమైంది, అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ సడన్గా టీటీడీకి సంబంధించిన భూముల్ని ఏపీ టూరిజం అథారిటీకి పంపించి, అంటే ఎన్ని, దాదాపు 25 ఎకరాలు, 24.68 ఎకరాలని ఏపీ టూరిజం అథారిటీకి బదిలీ చేస్తారు. బదిలీ చేసిన తర్వాత ఏపీ టూరిజం అథారిటీ ముంతాజ్ హోటల్స్కి బదిలీ చేస్తుందంట ఆ భూముల్ని. దేనికి? అంతకుముందు కేటాయించిన భూముల్ని రద్దు చేసినందుకు. అంతకుముందు భూముల్ని ఎవరు కేటాయించారు? రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఒప్పందం ప్రకారం మనం కనుక ఒక పాలసీ తీసుకుంటే కేటాయించవచ్చు, అదే పాలసీ ప్రకారం రద్దు కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ రద్దు చేస్తున్నామని భక్తుల మనోభావాలను మేము దెబ్బతీయమని ప్రకటించిన తర్వాత మళ్ళీ ఇలా టీటీడీ భూముల్ని ప్రైవేటు వ్యక్తులకి ఏపీ టూరిజం అథారిటీ ద్వారా కట్టబెట్టడం ఏంటి? అంటే అంత ఆసక్తత ఏంటి? మనము రద్దు చేయలేమా ఏ భూముల్ని కూడా? ఇదే విమర్శలకు దావిస్తుంది. దీనికి సమాధానం ఎవరు చెప్తారు మరి? చెప్పాలి కదా, చూద్దాం.